అందరికీ నమస్తే అండి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం చింతలపల్లి గ్రామం. ఈరోజు చూస్తే ఈ చింతలపల్లి మెయిన్ రోడ్ చూస్తే గొయ్యలు తవ్వేసి రెండు నెలల ఇరవై రోజులైంది. ఇప్పుడుకొచ్చి అధికారులు కనీసం పట్టించుకోవట్లేదు. వాహనాలు చూస్తే, భారీ వాహనాలు చూస్తే ఒక వాహనం ఒక వాహనం తప్పుకోలేని పరిస్థితి. దుమ్ము ధూళి చూస్తే విపరీతంగా వచ్చేస్తుంది. ఆల్రెడీ నిన్న ఆ, భారీ వాహనాల వల్ల గంట రెండు గంటలు ఆ, ట్రాఫిక్ ఆ, అంతరాయం కలిగింది. దయచేసి మన స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే అధికారులు వెంటనే ఈ స్పందించి ఈ రోడ్ని పూర్తి చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే రే- రానున్న రోజుల్లో వర్షాలు వస్తాయి. వర్షాలు వస్తే ఇది చెరువులుగా మారతాయి. అప్పుడు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కనుక అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డుని వేయాలని కోరుతున్నాం. Thank you.